అందరికీ నమస్తే. మా ప్రాంతంలో అయితే ఈ కూరని tomatobajji అంటారు. మరి మీ ప్రాంతంలో ఏమంటారో మీరే చెప్పాలి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ tomatobajji చేసేయచ్చు. నాకైతే తెలిసినంత వరకు tomatobajji ఇష్టపడని వారు చాలా అరుదుగా ఉంటారేమో అనుకుంటాను. నేనైతే ఈరోజు అన్నంలోకి tomatobajji చేశాను. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక 50 గ్రామ్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 1 స్పూన్ దాకా ఆవాలు, ఆవాలు చిటపటలాడాక 3 రెమ్మల కరివేపాకు, అలాగే మీడియం సైజు కట్ చేసి పెట్టుకున్న 3 ఉల్లిగడ్డలు కూడా ఇందులోనే వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ ఉల్లిగడ్డను కూడా మా ప్రాంతంలో అయితే ఎర్రగడ్డ అంటారు. ఈ ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా వేగాక ఇప్పుడు ఇందులో నేను ఒక ముప్పావు కేజీ దాకా టమాటాలు తీసుకున్నాను. అవి కూడా కడిగి క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. మీరు కడిగాక పొడిగుడ్డతో కూడా ఒకసారి టమాటోలను తుడిస్తే బెటరు. తర్వాత ఇవి వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోని రాళ్ళ ఉప్పు కూడా వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసుకోవడం వల్ల ఈ విధంగా టమాటోలను వాటర్ అంతా బయటకు వచ్చేసి టమాటోలు బాగా మగ్గనిస్తుందనమాట. అలా వేసుకున్నాక ఒక 5 మినిట్స్ దాకా మూత పెట్టి ఉంచాలి. మూత తీసాక ఇప్పుడు ఇలా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఎందుకంటే టమాటో వాటర్ అంతా తగ్గుతూ వస్తుందన్నమాట. అంటే కాస్త డ్రై అవుతూ వస్తుంది. కాబట్టి హై ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇందులో ఉల్లిపాయలు వేయడం వల్ల నిల్వ అయితే ఒక 2 డేసే ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో అయితే ఒక 4 డేస్ దాకా ఉండొచ్చు. అదే కానీ మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఉల్లిపాయలు వేయకుండానే చేసుకోవాలి. ఇలా ఉడికించేటప్పుడు వాటర్ అంతా తగ్గుతూ వస్తుందన్నమాట. ఆ టైంలో మనకు టమాటాలు ముక్కలు ముక్కలుగా కనిపించినప్పుడు గరిటెతోనే అలా అలా నలిపినట్లు మనము చేస్తూ ఉండాలి. అప్పుడు టమాటాలు మెత్తబడిపోయి tomatobajji తొందరగా రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ షిప్లో పెట్టుకొని ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు, అలాగే 4 to 5 spoons కారపొడి వేసుకోవాలి. ధనియాల పొడి మాత్రము వెయ్యొద్దండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచుకోవాలి. 2 మినిట్స్ అయ్యాక తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు tomatobajji ఈజీగా చేయొచ్చు. అలాగే అన్ఎక్స్పెక్టెడ్గా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఈ కూర తొందరగా చేయొచ్చు. కారపొడి అంతా వేసాక ఇప్పుడు ఒకసారి కలుపుకుంటే tomatobajji ఇలా ఉందండి. మీకు ఇంకా అవసరమైతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇందులోనే వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు కారం సరిచూసుకోండి. ఒకవేళ మీకు కానీ పులుపు తక్కువ అని అనిపిస్తే కొద్దిగా గోరంత చింతపండు ఇందులో వేసుకోవచ్చు. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే tomatobajji ready అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాము. మీరు నిల్వ పెట్టుకునేదైతే బాగా పూర్తిగా చల్లారాక ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టి ఉంచుకోండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ tomatobajji ఏ టిఫిన్కైనా కానీ అలాగే అన్నానికైనా కానీ మంచి కాంబినేషన్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు వేడి అన్నంలోకే ఈ కాంబినేషన్ చేసుకున్నానండి. వంట రాని వాళ్ళు కూడా ఈ టమాటో బజ్జీని చాలా ఈజీగా చేసేయచ్చు. Thank you for watching.